అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు గోత్రం అంటే ఏంటి? ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? గోత్రనామం ఎలా నిర్ణయిస్తారు? గుడికి వెళ్ళి పూజ చేయించుకునేటప్పుడు, వివాహం కోసం జాతకాలు చూసేటప్పుడు తప్పనిసరిగా గోత్రనామాలు చూస్తారు. వాటి ప్రకారమే పూజారి పూజ చేస్తాడు. వివాహ సంబంధాలు నిశ్చయించుకుంటారు. ఇంట్లో తండ్రి గోత్రమే తమ గోత్రంగా పూజ చేసుకుంటారు. అసలు ఏంటి గోత్రాలు, ఎలా వచ్చాయి? వాటికి సంబంధించిన అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గోత్రం అంటే ఏమిటి? ఏ ఏ మహాత్ములు నీ వంశంలో పుట్టారో ఆ వివరాలే, ఆ మహాత్ముల స్మరణే గోత్రం అంటారు. గోత్రాలు ఎలా వచ్చాయి? గోత్రాలు భారతీయ సంస్కృతిలో, ముఖ్యంగా హిందూ సమాజంలో ఒక ముఖ్యమైన భాగం. అవి ఒక వ్యక్తికి చెందిన వంశాన్ని గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఈ వ్యవస్థను శతాబ్దాలుగా అనుసరిస్తూ వస్తున్నారు. గోత్రం అనేది ప్రాచీన కాలంలోని ఋషులకు సంబంధించిన ఇంటి పేరుగా చెప్తారు. ప్రతి గోత్రానికి ఒక్కో ఋషి పేరు ఉంటుంది. అయితే త్రేతాయుగంలో శ్రీరాముని కాలంలోనూ, ద్వాపర యుగంలోని శ్రీకృష్ణుని కాలంలోనూ ఈ గోత్ర ప్రస్తావన ఉంది. దీన్ని బట్టే తెలుసుకోవచ్చు గోత్రానికి ఎంత ప్రాధాన్యత ఉందో. ఉదాహరణకు భరద్వాజ గోత్రానికి భరద్వాజ మహర్షి పేరు పెట్టారు. కశ్యప గోత్రానికి కశ్యప ఋషి పేరు పెట్టారు. గోత్రాలు ఒకరి పూర్వీకులను అర్థం చేసుకోవడంలో సహాయపడతాయి. వివాహాలు, మతపరమైన వేడుకలు వంటి ముఖ్యమైన విషయాల్లో గోత్రాల గురించి తరచుగా ప్రస్తావిస్తారు. ఒకే గోత్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు దానిని ఎవరూ అంగీకరించరు. గోత్రనామాలు అనేవి రక్త సంబంధం లేని వ్యక్తుల మధ్య వివాహాలు జరిగేలా చూసేందుకు ఉపయోగపడతాయి. ఇక స్త్రీల విషయానికి వస్తే, వివాహమైన తర్వాత మహిళలు వారి భర్త గోత్రాన్ని స్వీకరిస్తారు. వివాహానికి ముందు వారి గోత్రాన్ని గోత్రకారిణి అని పిలుస్తారు. ఇది వారి తండ్రి వంశాన్ని సూచిస్తుంది. సగోత్రికులను వివాహం చేసుకోరాదు అంటారు. సగోత్రికులు అంటే ఒకే గుంపులోని వారు. వారంతా రక్త సంబంధీకులే కాబట్టి, వారంతా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ వంటి వారే కాబట్టి సరైన జన్యువుతో వంశం సరిగ్గా వృద్ధి చెందేందుకు సగోత్రికులను వివాహం చేసుకోరాదన్న నిబంధన సమాజంలో ఏర్పడింది. వివాహ సంబంధాల కోసం మన గోత్రం కానీ ఇతర గోత్రీకులకై అన్వేషించడం వెనుక ఇంత శాస్త్రీయమైన కారణం ఉందన్నమాట.
మన గోత్రం పేరు కలిగిన వారు ఎవరైనా మనకు పెదనాన్న, చిన్నాన్న, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మాత్రమే అవుతారు. అందుకే సగోత్రంలో అనగా తన గోత్రంలో పుట్టిన పిల్లలను పిల్లవాన్ని పెళ్లి చేసుకోవడం హిందూ ధర్మం ఒప్పుకోదు. సగోత్ర కన్యతో వివాహం అసలే కుదరదు. ఒకే గోత్రం అనేక కులాల్లో కూడా ఉంటుంది. అసలు గోత్రం ఒక్కటైతే చాలు, ఇతర కులంలో పుట్టిన ఆడపిల్ల కూడా తోబుట్టువుతో సమానం. జన్యుశాస్త్రం అనేది ఒకటి ఉంటుందని, దాని వెనుక ఇంత కథ ఉంటుందని పశ్చిమ దేశాల శాస్త్రజ్ఞులు గుర్తించడానికి ఎన్నో వేల సంవత్సరాల ముందే మన వాళ్ళు గ్రహించిన ఈ గోత్రం అనే అంశాన్ని వివాహంలో చేర్చడం జరిగింది. పురాణాలలో గోత్రాలకు సంబంధించి అనేక విషయాలు ప్రస్తావించారు. ప్రాచీన గ్రంథాల ప్రకారం 7 ప్రాథమిక గోత్రాలు సప్త ఋషులతో ముడిపడి ఉంది. బ్రహ్మ సృష్టించిన 7 గొప్ప ఋషుల ద్వారా వంశాలు వృద్ధి చెందాయని చెప్తారు. 7 ఋషులు ఎవరంటే వశిష్ఠ, విశ్వామిత్ర, అత్రి, జమదగ్ని, గౌతముడు, భరద్వాజ, కశ్యప. ఈ ఋషులతో ప్రతి ఒక్కరూ తమ వంశాలను స్థాపించారని చెప్తారు. ఇదే గోత్ర వ్యవస్థకు ఆధారమైంది. పౌరాణిక సంబంధాల ప్రకారం గోత్రాల పవిత్రత పురాతన మూలాలను బలపరుస్తుంది. హిందూ సమాజంలో 49కి పైగా విభిన్న గోత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి ఒక ఋషి పేరు పెట్టారు. గోత్రాలు సాధారణంగా పురుష రేఖ ద్వారా తెలుస్తాయి. ఉదాహరణకు పిల్లవాడి తండ్రి గోత్రం వారసత్వంగా పొందుతాడు. ఈ గోత్రాల గురించి ప్రాచీన వేద గ్రంథాలలో ప్రస్తావించారు. భారతీయ సాంప్రదాయాల్లో దీని దీర్ఘకాల ప్రాముఖ్యత తెలియజేస్తుంది. ప్రధానంగా హిందూ సాంప్రదాయం, జైన మతం, బౌద్ధ మతం వంటి కొన్ని భారతీయ మతాలు ఈ గోత్రాలను గుర్తిస్తాయి. గోత్రాలు ఏ ఒక్క ప్రాంతానికి లేదా భాషకు పరిమితం కాదు. వివిధ రాష్ట్రాలలో అనేక భాషలు మాట్లాడే ప్రజలు గోత్రాలను నమ్ముతారు. ప్రాంతాల వారీగా గోత్రాల పేర్లలో స్వల్ప మార్పులు ఉంటాయి. కానీ అంతర్లీనంగా వాటి వెనక ఉన్న అర్థం మాత్రం ఒకటే అవుతుంది. తరచుగా కుటుంబ పెద్దల నుండి గోత్రాన్ని తెలుసుకుంటారు. ఇది తరతరాలుగా ఆచరిస్తున్న సాంప్రదాయం. నేటికి బిడ్డ పుట్టినప్పుడు వారి గోత్రాన్ని వారి పేరుతో పాటు ప్రకటిస్తారు. ఇది పూర్వీకుల వంశంతో ముడిపడి ఉంటుంది. గోత్రం తెలియని వారు ఏ గోత్రం వాడుకోవాలి? ఇక గోత్రం అనేది మనిషి పుట్టుక నుండి మనకు వస్తుంది. తండ్రి వంశం నుండి గోత్రం వస్తుంది. మనకు ఈ విషయమై అనేక స్మృతులు పురాణాలలో ఉన్నాయి.
గోత్రం పుట్టుకకు కారణం మనువు. ఈ మనువు ఈ సమస్త మానవ జాతికి తండ్రి. ఈయన వలనే మానవ జాతి పుట్టింది. ఈయన బ్రహ్మ అంశతో పుట్టినవాడు, బ్రాహ్మణుడు. కానీ మానవజాతి పురోభివృద్ధి, భూరక్షణ కోసం మనువు క్షత్రియ ధర్మం స్వీకరించి మహారాజుగా ఈ సమస్త భూమిని పరిపాలించాడు. ప్రస్తుత మన్వంతర కాలం అనగా ఈ భూమి వయస్సు 192 కోట్ల సంవత్సరాలు. మనమిప్పుడు కృత, త్రేత, ద్వాపర యుగాలు దాటి కలియుగం 5124వ సంవత్సరంలో ఉన్నాము. మనము మన గోత్రం తెలియనప్పుడు మొదట మన వంశం వారు, మన ఇంటి పేరు కలవారు, మన కులం వారు ఎవరో, మన పూర్వీకులు ఊరు ఏదో తెలుసుకోవాలి. ఆ ఊరిలో మన కుటుంబం, మన పూర్వీకుల వివరాలు తెలుసుకుంటే మన వంశం, గోత్రం అనేది సులభంగా మనకు తెలుస్తుంది. కులాలు అనేవి కొన్ని వేల సంవత్సరాల నుండి కొనసాగుతూ వస్తూ ఉన్నాయి. కలియుగంలో ఇంటి పేర్లు కూడా కొన్ని చోట్ల గోత్రంగా చెప్పడం ఆనవాయితీ. మనకు ఏ ఇతర ఆధారాలు లభించనప్పుడు మన పూర్వీకులు ఉన్న ఊరిలో, మన కులంలో ఉన్న మన ఇంటి పేరు కలవారి గోత్రమే మనకు వస్తుంది. గోత్రం పేరు, వంశనామం, ఇంటి పేరును పరిరక్షించుకోవడం ప్రతి హిందువు బాధ్యత, కర్తవ్యం. అందుకే వంశంలోని 7 తరాల పూర్వీకులను గుర్తుంచుకోవాలి అంటారు. అది సాధ్యం కాకున్నా కనీసం ప్రతి హిందువు కూడా తన తండ్రి వంశంలోని కనీసం 3 తరాల పూర్వీకుల పేర్లు, తల్లి వంశంలోని 3 తరాల పూర్వీకుల పేర్లు గుర్తుంచుకోవాలి. అలాగే తప్పకుండా మన పిల్లలకి నేర్పాలి. చూశారు కదండి, గోత్రాన్ని గురించిన ప్రాముఖ్యత ఈ వీడియోలో తెలుసుకున్నాం. మీ గోత్రనామం ఏంటి అనేది ఈ వీడియో కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.